దేవీ భాగవతాన్ని ఆదరించే మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను మీకు దేవీ భాగవతంలోని చతుర్థ స్కందం గురించి వివరించబోతున్నాను. ముందు అధ్యాయంలో నేను మీకు వివరించాను, అరిషడ్ వర్గాలు లేనటువంటి లోకం ఎక్కడైనా ఉందా, అసలు అరిషడ్ వర్గాలు దేవతలకి మానవులు అందరికీ కూడా ఉంటాయా అని చెప్పి జనమేజయుడు అడిగినటువంటి ప్రశ్నలకు వ్యాస మహర్షి సమాధానం చెబుతాడు. అటు తర్వాత ఏం జరిగింది అనే విషయం గురించి ఈ అధ్యాయంలో నేను మీకు వివరిస్తాను. వ్యాసుడు చేసినటువంటి ఈ ఉపదేశం జనమేజయుడికి నచ్చిందో లేదో కానీ మళ్ళీ కథలోకి వచ్చాడు. శుక్రాచార్యుడి రూపంలో ధరించినటువంటి రాక్షసుల మధ్యకు వెళ్ళిన బృహస్పతి ఏం చేశాడు, శుక్రుడు ఎప్పుడు తిరిగి వచ్చాడు, ఏమి జరిగింది, ఆ వివరాలు చెప్పమని చెప్పేసేసి వ్యాస మహర్షిని అడుగుతాడు జనమేజయుడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెబుతున్నాడు. బృహస్పతి శుక్రాచార్యుడి రూపం ధరించి రాక్షసుల దగ్గరకు వెళతాడు. నిజంగా గురువే అనుకుని అతడిని నమ్మి మంత్రోపదేశం కోసం కాళ్ళు పట్టుకుంటారు ఈ యొక్క రాక్షసులు. లోభగుణం ఎవరినైనా ఎంతకైనా సమ్మోహితుల్ని చేస్తుంది కదా, దానితో మోసపోతారు ఈ యొక్క రాక్షసులు. బృహస్పతి ఏ మంత్రము ఉపదేశము చేయలేదు కదా, అలా కాలం గడిపేస్తూ ఉన్నాడు. జయంతితో సంసారం పదేళ్ళు గడువు ముగింపు వచ్చేసరికి శుక్రాచార్యుడికి శిష్యులు జ్ఞాపకం వస్తాడు. ముందుగా చెప్పేశాడు కదా, నేను పదేళ్ళు నీతో ఉంటాను, అటు తర్వాత నేను వెళ్ళిపోతాను అని చెప్పి శుక్రాచార్యుడు జయంతితో చెబుతాడు. ఈ పదేళ్ళు అయిపోగానే ఆయనకి శిష్యులు జ్ఞాపకం వచ్చి, అరే అసలు నేను వచ్చింది దేని గురించి, తపస్సు చేసింది దేని గురించి, నా శిష్యులు ఎలా ఉన్నారు, దేవతలు వారిని చంపేశాడా ఏంటి, వాళ్ళు అసలుకే భయంతో ఉన్నారు అని చెప్పేసేసి గుర్తుకు రాగానే జయంతితో ఇలా చెబుతాడు. అమ్మా, నా యొక్క పది సంవత్సరాలు నీతో ఉంటాను అని చెప్ప చెప్పాను కదా, అది పూర్తయిపోయింది, కాబట్టి నేను నా యొక్క శిష్యుల దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్పగానే జయంతి దానికి అంగీకరించి నీ ఇష్టం వెళ్ళు అని చెప్తుంది. ఇక్కడే నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను స్వామి, ధర్మలోపం జరగనివ్వను, నిస్సంకంగా వెళ్ళి రండి అని చెప్పి చెప్తుంది. జయంతి మాటలకు సంతోషించి శుక్రుడు వెంటనే బయలుదేరుతాడు. హుటాహుటీన శిష్యుల్ని చేరుకుంటాడు. వారిని వారి పక్కన బృహస్పతిని చూస్తాడు. తన రూపం ధరించి బృహస్పతి తన శిష్యులకు వేద నిందాపరాలైనటువంటి జైన ధర్మాలను ఉపదేశిస్తున్నాడు. రాక్షసులారా, మీకు నిజం చెబుతున్నాను, హితం చెబుతున్నాను. అహింస పరమో ధర్మః.
అందుకని ఎంతటి వారైనా సరే మనము అహింస అనేది చేయకూడదు. యజ్ఞ యాగాలలో పశుహింస చేయవచ్చని వేద వేదాలు చెప్పే మాట కేవలం భోగపరాయణులైనటువంటి బ్రాహ్మణులు కల్పించినటువంటి మాటలు కాబట్టి దాన్ని నమ్మకండి. అహింసయే ఉత్తమోత్తమ ధర్మం. ఇలాంటి సూక్తులను ప్రబోధిస్తున్నాడు శుక్రరూపధారి అయినటువంటి బృహస్పతి. ఆ రూపానికి ఆ ఉపదేశాలకి ఆశ్చర్యపోయాడు భృగుపుత్రుడు. భృగుపుత్రుడు అంటే నిజమైనటువంటి శుక్రాచార్యుడు చూసి అన్నన్నా ఎంత మాటలు చెప్తున్నాడు రాక్షసుల్ని పక్కన పెట్టుకొని అని చెప్పేసేసి ఇదంతా కూడా చూస్తూ ఉన్నాడనమాట శుక్రాచార్యుడు. వీడు దేవగురువు బృహస్పతి, నా ప్రథమ శత్రువు, నా రూపంలో వచ్చి నా శిష్యులను వంచించాడు. చీచి, లోభగుణం ఎంత చెడ్డది, ఎంతటి అకృత్యాన్నైనా చేయిస్తుంది. నిజానికి నరకద్వారం అంటే ఇదే. దీని ప్రేరణకు లొంగి గురువు కూడా పాపచింతాపరుడై అనృత్యాలు పలుకుతున్నాడు అని చెప్పి శుక్రాచార్యుడు తనలో తను అనుకుంటూ ఉన్నాడు. దేవతలకు గురువై ధర్మశాస్త్ర ప్రవ ప్రవర్తకుడై బృహస్పతి ఇలా పరరూపధారణ చేసి పూనుకున్నాడంటే, పాషాండ మతాన్ని ప్రబోధిస్తున్నాడంటే లోభంతో మనస్సు కలుషితమైన వాడు ఎంతకైనా దిగజారుతాడు, ఏమైనా చేస్తాడు. అంతే కదా మరి. నా శిష్యులనే నమ్మించి వంచాడంటే నన్ను వంచినట్టే, అవురా ఎంతటి నేర్పరి అని తనలో తాను అనుకుంటూ ఉన్నాడనమాట. ఈ యొక్క బృహస్పతి పాటలు చూస్తే శుక్రాచార్యుడికి ఒకవైపు కోపం వస్తుంది, ఒకవైపు నవ్వు వస్తుంది. నవ్వుతూ వారి ముందు ప్రత్యక్షమవుతాడనమాట. దైత్యులారా, ఏం చేశాడు, ఇంక ఇది కాదని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాడు శుక్రాచార్యుడు. తన బృహస్పతి మారువేషంలో రాక్షసులకు చెప్తున్నటువంటి మాటలన్నింటినీ విన్నాడు శుక్రాచార్యుడు. అలా కాదని చెప్పి దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఈ బృహస్పతి చేతిలో ఏమిటి మీరంతా ఇలా ఇంత తేలికగా ఎలా మోసపోయారు? నేను మీ గురువుని శుక్రుణ్ణి. ఇతడు దైవకార్యం చేబె చేబెట్టకోవడానికి వచ్చినటువంటి బృహస్పతి. మద్యపాన మత్తుల్లా మీరు పూర్తిగా మోసపోయారు. వీడిని వీడి మాటలను నమ్మకండి. దొంగ వేషం వేసి అచ్చు నా రూపంతో వచ్చాడు. రండి, వీడిని వదిలేసి ఇలా వచ్చేయండి అన్నాడు. శుక్రాచార్యుడు ఇంకా వాడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అతను దొంగ, మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చాడు, నిజమైనటువంటి శుక్రాచార్యుణ్ణి నేను, మీరంతా ఇలా వచ్చేయండి అని చెప్పేసేసి చెబుతాడు. ఇక రాక్షసులందరికీ ఉన్నమతి పోతుంది. ఏదే చేర్చు, ఏంటి ఇటువైపు చూస్తే ఒక శుక్రాచార్యుడు, అటువైపు చూస్తే శుక్రాచార్యుడు, నిజమైన శుక్రాచార్యుడు ఎవరా అని చెప్పేసేసి రాక్షసులకు మతిపోతుంది.
ఇద్దరిని మార్చి మార్చి అలా చూస్తూ ఉంటారు. ముమూర్తులా ఒక్కలాగే కనిపిస్తున్నారు. ఎవరు నిజమైనటువంటి శుక్రాచార్యుడో తేల్చుకోలేకపోతున్నారు ఈ యొక్క రాక్షసులు. అయితే ఇదంతా గమనించినటువంటి అయితే ఇదంతా గమనిస్తున్నటువంటి బృహస్పతి శుక్రాచార్యుడి వేషంలో ఉన్నాడు కదా. ప్రియ శిష్యులారా, నేనే మీ గురువును. వీడెవడో నా రూపం ధరించి వచ్చాడు. బహుశా బృహస్పతియే అయ్యుంటాడు. మిమ్మల్ని వంచించి దేవతలకు ప్రియం చేద్దామని వచ్చి ఉంటాడు. సందేహం లేదు, వీడి మాటలు నమ్మకండి అంటూ అటు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి. శివుడు నేర్పిన దివ్య విద్యను మీకు ఉపదేశిస్తాను, దేవతా విజయం సాధించి పెడతాను అని చెప్పేసేసి రాక్షసులకంతా కూడా వివరిస్తున్నాడు ఈ దొంగ దొంగ బృహస్పతి మారువేషంలో ఉన్నటువంటి శుక్రాచార్యుడు. అయితే ఈ మాటలనే నిజమనుకొని చెప్పేసేసి రాక్షసులు నమ్మేస్తారు. పాపం బృహస్పతినే శుక్రుడు అనుకుంటాడు, గురువుగా అంగీకరించారు. అసలు శుక్రుణ్ణి నకిలీగా తిరస్కరించారు. ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు. ఇతడే మా గురువు, మా హితుడు, ధర్మాత్ముడు, మా కోసం వెయ్యేళ్లు ఘోర తపస్సు చేసిన దయాశాలి అంటూ బృహస్పతిని పొగుడుతున్నారు ఈ యొక్క రాక్షసులు. పాపం తెలియదు కదా నిజమైనటువంటి శుక్రాచార్యుడిని ఏమో దొంగ శుక్రాచార్యుడు అనుకున్నారు. దొంగ శుక్రాచార్యుడినేమో నిజమైనటువంటి గురువుగా భావించి గొప్పలుగా పొగుడుతూ ఉన్నారు. కనువిప్పి కలిగించి తెలివితేటలు ప్రస్తావించిన గురోత్తముడు మాకు గడిచిన పదేళ్ల నుంచి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. నువ్వు ఎవరివో దొంగ శుక్రాచార్యుడివి, మా గురువు కాదు, మర్యాదగా వచ్చిన దారినే దయచెయ్యి, లేదంటే తగిన శాస్తి చేస్తామని బెదిరిస్తాడు. ఇలా రాక్షసులు మాకు పదేళ్ల నుంచి బోధిస్తున్నాడయ్యా మా గురువుగారు, కాబట్టి నువ్వే దొంగ శుక్రాచార్యుడివి అని చెప్పేసేసి తిరిగి ఆ శుక్ర శుక్రాచార్యుడిని ఎదిరించి మాట్లాడుతున్నారు. ఇంకా చూసుకోండి, శుక్రాచార్యుడికి ఒళ్ళు మండిపోతుంది, శపించేస్తాడు. మూఢులారా, నేనెంత చెప్పినా నిజం తెలుసుకోలేకపోతున్నారు, నా మాట నమ్మండి, లేదు కనుక ఊరు పేరు లేని వారై పరాభవాలు అనుభవింతురుగాక. నన్ను తిరస్కరించి అవమానించిన దానికి ఫలం త్వరలోనే అనుభవిస్తారు. అప్పుడు తెలిసి వస్తుంది మీకు ఈ బృహస్పతి చేసిన మోసం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అన్నారు. అనుభవించండి అంటూ భృగుతనయుడు శుక్రాచార్యుడు రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఎంత చెప్పినా కూడా రాక్షసులు వినకపోయేసరికి సరే మీ కర్మ మీరు అనుభవించండి అని చెప్పేసేసి వారిని శపించేసి ఇంకా శుక్రాచార్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బృహస్పతికైతే ఆనందమే ఆనందం. అయితే అది పైకి కనిపించకుండా నిగ్రహితుడై కూర్చున్నాడు. రాక్షసులను రాక్షస గురవే శపించాడు గనుక ఇక తాను అక్కడ ఉండవలసిన అవసరం లేదనుకున్నాడు. శుక్రరూపం విడిచిపెట్టేసి స్వీయ రూపం ధరించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. దైత్యులు శాపదగ్ధులయ్యారు.
ఇక బృహస్పతి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా వాళ్ళ గురువే వాళ్ళని శపించేశారు కాబట్టి హాయిగా వాళ్ళ మీద వెళ్ళి మీరు దండెత్తండి. ఇంద్రుడు దేవతలు ఆనందంతో గంతులేసుకుంటూ ఇంకా రాక్షసుల దగ్గరికి వెళ్ళి దండయాత్రకు సిద్ధమైపోయారన్నమాట. ఈ విధంగా సాగుతోందండి. మరి అటు తరువాత రాక్షసుల్ని ఎలా చంపుతారు ఈ యొక్క దేవతలు అనే విషయాన్ని మరో అధ్యాయంలో మళ్ళీ మీకు విన్నవిస్తాను. అందరూ కూడా దేవీ భాగవతాన్ని శ్రద్ధగా వినండి. దేవీ భాగవతంలో మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి. అంటే మానవులు కూడా ఏ విధంగా ఉంటారు, మానవులు కూడా మానవ రూపంలో ఉన్న మనకి ఏవైతే కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు ఎలా ఉంటాయి, మన యొక్క బుద్ధులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటే మన యొక్క ఇది స్థితి ఏ విధంగా ఉంటుంది, దేవతలలో కూడా ఏ విధమైనటువంటి ధర్మాలు అధర్మాలు ఎలా ఉన్నాయి, వారు దానికి ఎలా అతీతులయ్యారు, ఈ విషయాలన్నీ ఎన్ని చెప్పినా తక్కువే అండి, ఎంత తెలుసుకున్నా తక్కువే. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మన యొక్క జీవితంలో మనం తెలిసి తెలియనటువంటి పొరపాట్లు మనం ఏవైనా చేస్తే దానికి పరిహారంగా ఏం చేసుకోవాలి, ఇలా ప్రతి విషయానికి ప్రతి విషయానికి దేవీ భాగవతంలో సమాధానం ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క కృప మన మీద ఉండాలి అంటే ఈ యొక్క దేవీ భాగవతాన్ని చదవండి, వినండి, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి.